న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కరెంటు షార్టేజ్ ఏమైనా ఉందా? రైతులకు ఎన్ని గంటలు కరెంటు ఇస్తున్నారని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆలేరు మండల విద్యుత్ ఏఈని అడిగి తెలుసుకున్నారు. ఈ మేరకు ఆయన నేడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు సబ్ స్టేషన్ను సందర్శించి అధికారులు కరెంటు పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలం కరెంటు ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ కరెంట్ షాక్ రాకుండా ప్లాస్టిక్ కంచెలు ఏర్పాటు చేయాలని, అలాగే వెంటనే ఐరన్ స్తంభాలు తొలగించి సిమెంట్ స్తంభాలు ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. ముఖ్యంగా కరెంటు సరఫరా, నాణ్యమైన కరెంటు అందించడంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని విద్యుత్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రాబ్లం వచ్చింది సార్.
మూడు పోల్లు
అన్ని ఇన్సిడెంట్ లేదు సార్, కంటిన్యూ ఇస్తున్నాము. ఇప్పుడు కూడా ఈ మధ్యలో అసలు ఆ ప్రాబ్లమ్స్ కూడా రావట్లేదు సార్.
పోయింది, అయిపోయింది.
మొత్తం కూడా ట్రీ కటింగ్స్ కొన్ని మేము ఆల్టర్నేట్ సప్లై ఇచ్చుకుంటూ చేసాము. ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటున్నాం సార్.
రైతుల నుంచి అయితే ఇబ్బంది లేదు కదా?
ఏం లేవు సార్, మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. మేము కూడా ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేస్తూ చేస్తున్నాం సార్. ఈ ట్రీ కటింగ్ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ తీసుకొని వేరే ఆల్టర్నేట్ సప్లై అరేంజ్ చేసి ఇచ్చేస్తున్నాం సార్.
వర్క్ వర్క్ చేయాలి మీరు.
కటింగ్ లేదు సార్.
ఏ గారు, ఇప్పుడు యాక్చువల్గా గత ప్రభుత్వం కంటే కరెంట్ ఎక్కువ ఇస్తున్నామా తక్కువ ఇస్తున్నామా?
సార్ సార్
ఇప్పుడు ఎక్కువనే.
ఎక్కువ ఇస్తున్నాం సార్, ఎక్కువ ఇస్తున్నాం, ఎక్కువనే ఇస్తున్నాం సార్, ఎక్కువనే వర్క్ చేస్తున్నాము. ఈ వెంటనే ఏదైనా ఇమీడియట్గా అటెండ్ అవుతున్నాం సార్. ఎక్కడ ప్రాబ్లం రాకుండానే చూసుకుంటున్నాం సార్. ఈవెన్ రెగ్యులర్గా కంటిన్యూస్గా ఇక్కడే ఉంటున్నాం సార్. లోకల్లో ఉండి ఎయిటీన్ అవర్స్ కంటిన్యూ పోతుంది సార్.
అగ్రికల్చర్ మాత్రం ఎయిటీన్ అవర్స్ కంటిన్యూ పోతుంది, సరిపోతుందా?
ట్వంటీ ఫోర్ ఏం లేదు సార్, ఏం లేదు.
రైతుల నుంచి ఏం ప్రాబ్లం లేదు కదా? ఎవరైతే మాకు సరిపోతుంది అంటలే కదా.
ఎక్కడ ఆబ్జెక్షన్ లేదు సార్, ఆబ్జెక్షన్ ఏం లేదు సార్.
ఉమ్, ఉమ్.
సార్ ఎలక్షన్స్ గురించి
ఇంకొకటి నాకు ఒక కంప్లైంట్ ఏమొచ్చిందంటే, త్రీ మంత్స్ వాళ్ళు బిల్ కట్టకపోతే ఏదో ఎక్కువ రీడింగ్ తీసి మూడు నెలలు ఒకసారి రీడింగ్ తీస్తారు, అట్లా తీస్తారు ఏమన్నా?
రీడింగ్ రీడింగ్ ఏం చేయలేదు కానీ మూడు నెలలు పెండింగ్ పెండింగ్ అట్లే వస్తుంది సార్.
అట్లా ఏం లేవు సార్. ఎవ్రీ మంత్ బిల్లింగ్ అవుతుంది సార్.
పెండింగ్ ఉంటే మళ్ళీ బిల్ ఎక్కువ పడుతుంది.
అంటే ఎక్కువ ఏం లేదు సార్,
లేదు లేదు sir, sir sir ఎవ్రీ మంత్ బిల్లింగ్ ప్రతి ఒక్క సర్వీస్ బిల్లింగ్ అవుతూనే క్లోజ్ అయ్యి మనకి డిమాండ్ వస్తుంది సార్.
ఉమ్.
ప్రతి ఒక్క సర్వీస్ బిల్లింగ్ చేస్తాం సార్ మేము. అట్లా పెండింగ్ అనేది ఏమీ ఉండదు సార్.
ఉహు.
ఈ మంత్ అన్ని టోటల్ సర్వీసులు చేస్తేనే మనకు డిమాండ్ వస్తుంది.
అంటే గృహజ్యోతిలో కూడా బిల్ వస్తుంది, వీళ్ళకి జీరో బిల్ వస్తుంది.
జీరో బిల్ వస్తుంది సార్, జీరో బిల్ వస్తుంది.
జీరో వస్తుంది సార్. వాళ్ళ వాళ్ళకి బిల్ వస్తుంది, కింద జీరో వచ్చేస్తుంది.
ఉమ్.
ఈ పెండింగ్ అంటే ఈ రేషన్ కార్డు లింకు కాదు, ఈ నెల రెండు వందలు, పోయిన నెల రెండు వందలు, ఈ నెల రెండు వందలు, ఆరు వందలు పెండింగ్ చూపిస్తుంది అది.
ఉహు.
అట్లా అంటే రేషన్ కార్డు రేపు పెట్టుకున్నాక రేపు ఎలక్షన్ నాలుగు అయిపోతాయి కదా సార్, అప్పుడు మైనస్
అది మైనస్ మళ్ళీ మైనస్ అవుతుంది సార్ అమౌంట్. అది
కానీ వాళ్ళకి ఎక్సెస్ ఏం పడదు, ఎక్సెస్ పడదు కదా.
అవుతుంది. ఏం పడదు, ఎక్సెస్ ఏం లేదు సార్.
ఎక్సెస్ ఏం లేవు సార్, ఎక్సెస్ ఏం లేవు సార్, అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు సార్.
ఐదు తారీఖు అయిపోతుంది కదా సార్. అదే ఐదు తారీఖు ఎలక్షన్ కూడా అయిపోయింది.
అదే గృహజ్యోతి ఇప్పుడు కొన్ని రేషన్ కార్డు లేక మ్యాచ్ కాకపోవడం, మీటర్కు ఉన్న వాళ్ళ ఇంట్లో అది లేకపోవడం వల్ల
ఉన్నాయి
అది కూడా ఎండి
కొంత
ఉన్నాయి సార్.
మన డైరెక్ట్ వాళ్ళకే ఇచ్చారు సార్.
ఉమ్.
ఏవైతే ప్రజాపాలనలో ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లికేషన్స్ వచ్చినాయి సార్.
అవి కూడా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి.
అట్లా అట్లా మేజర్ ఉన్నాయా, మామూలుగానే ఉన్నాయా?
లేదు సార్, చాలా ఫైవ్
కొన్ని తక్కువ ఉన్నాయి అన్న.
పెండింగ్ ఉన్నాయి సార్.
పర్సెంట్ చాలా తక్కువ రా సార్, రేర్గా అక్కడక్కడ ఉన్నాయి. Maximum hundred percent ninety percent above అయిపోయింది సార్.
వాళ్ళ మీద మీరు ఏం ఒత్తిడి అయితే ఏం పెడతలేరు బిల్
ఏం
ఏం వస్తుంది సార్?
కట్టమని?
పెట్టలేము సార్, అట్లాంటిది ఏం లేదు సార్.
అంటే బిల్ కట్టించే బాధ్యత మన ఏముండదు.
ఆ, లేదు సార్, అలా
లేదు సార్.
మేము ఒత్తిడి చేస్తున్నాం సార్.
చేస్తాం సార్. ఒత్తిడి ఏం
అంటే
వాళ్ళు అడగ వాళ్ళని అడుగు
చేయట్లేదు సార్.
ఇప్పుడు ఇది ఈ ఎలక్షన్ కూడా అయిపోయినాక మీరు అది ఇస్తే ఆన్లైన్ ఇచ్చేస్తే అవి కూడా చేసేసుకుంటే సరిపోతుంది.
అడుగుతారు సార్. అది కూడా అయిపోయిందట.
ఇంకా ఇప్పుడు వర్షాలకు కానీ ఏమన్నా ట్రిప్ అయినా అదైనా చూసుకోనీకి ఈ యొక్క ఈ ఈ సీజన్లో కొంచెం Staff ఎక్కువ పెట్టుకో, ఎవరికేం లీవ్ పెట్టకుండా.
ఉన్నది సార్, స్ట్రెంత్ ఉన్నది సార్ మన ఆలయ సెక్షన్లో sir. Okay sir. Sir
వర్షం వచ్చిందంటే ఇక్కడ ట్రిప్ అయినా లేకపోతే చెట్లు ఏమైనా ఇరిగినా కొంచెం ఇప్పుడు ఎక్కువ ఈ వర్షాల వల్ల డ్యామేజ్ అవుతుంటుంది.
ఓకే సార్. ఇంకోటి కాంట్రాక్టర్లను కూడా మేము వాళ్ళ లేబర్ని కూడా యూజ్ చేసుకుంటున్నాం సార్. యూజ్ చేసుకొని తొందరగా పాసిబుల్ టైం విత్ ఇన్ టైంలోనే మేము కంప్లీట్ చేస్తున్నాం సార్. ఇవి విత్ ఇన్ వన్ అవర్ లోపే చేస్తున్నాం సార్ మ్యాక్సిమం అయితే.
ఇప్పుడు ఆడ శివాలయం గల్లీలో ఇనుప స్తంభం ఉంది. అది తీసేసి మొన్న రొల్లి మీరు
ఈ వన్ వీక్లో కూడా మన లాస్ట్ టైం వర్షాలు పడ్డా కూడా ఒక్కసారి కూడా ట్రిప్ కాలేదు సార్ మనకి.
అలాంటి ఏదున్నా చెప్పి చెప్పేసి అన్న, అవసరం రాసుకో
ఒక టెన్ మినిట్స్లో మళ్ళీ అన్నీ అరేంజ్ చేసాం.
ఇంకొకటి మన టౌన్లో కానీ ఎక్కడన్నా ఈ ఐరన్ పోల్ ఉంటే రిప్లేస్మెంట్ పెట్టుర్రి.
రాసుకో.
Okay sir.
అవసరం ఉంటే మీకు మన ఇరవై కోట్లు నేను బడ్జెట్ పెట్టినా, మీకు స్పెషల్గా ఇరవై కోట్లు పెట్టినా.
Sir sir okay sir. Okay
అవసరం ఉంటే నా సీడీఎఫ్ నిధుల నుంచి కూడా ఇస్తా. కానీ వర్షాకాలంలో ఎలక్ట్రిక్ పోల్ చాలా ప్రాబ్లం అవుతుంది.
sir. Okay
అది ఇమీడియట్లీ షిఫ్టింగ్ చేసేసేది.
okay
నేను ఉంటే ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత నేను నా ఫండ్ నుంచి ఇస్తాను
ఓకే
okay okay.
మీకు ఎంత కావాలన్నా. ఎక్కడ ఉంటే ఇమీడియట్గా షిఫ్ట్ చేయరు, ఆ కాంట్రాక్ట్లో చెప్పి అది చేయించేసారు. అదొకటైతే ఇమీడియట్లీ చేయాలి.
Iron poles చేస్తున్నాం.
ఐరన్ పోల్ ట్రాన్స్ఫారం ఎత్తు వచ్చినట్టుంది వర్షం పడి ఏడెనిమిది గొర్రెలు చనిపోయినాయి.
Okay sir.
ఏడెనిమిది గొర్రెలు ఇంకా అది ప్రాబ్లం ఉంటే మనిషి కూడా ఇబ్బంది ఉంటుండే. అట్లాంటి మనతో ఏమైనా ట్రాన్స్ఫారం ఉంటే ఫెన్సింగ్ వేసే ఏర్పాట్లు కూడా
Okay
ఆ ఫెన్సింగ్ లేక
దానికి ఎన్ని ట్రాన్స్ఫర్లు ఏమైతే ఎస్టిమేట్ చేసి ఇస్తే నేను అమౌంట్ నేను ఏమైనా ఇస్తాను.
okay sir, చేస్తాం sir.
మన నిధుల నుంచి ఇద్దాము.
Okay sir.
అన్ని ట్రాన్స్ఫార్మర్ చుట్టూ ఒక నాలుగైదు కడ్డీలు నాటి ఫెన్సింగ్ వేసేది.
Okay sir,
ఏది జాలి ఫెన్సింగ్, మన ఏది ప్లాస్టిక్ ఫెన్సింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా వచ్చింది
అవును సార్.
వచ్చింది సార్.
అవును
జాలి జాలి
కలర్ ఫెన్సింగ్, అవి చేసేది.
అదే అవే యూజ్ చేస్తున్నాం సార్ ఇప్పుడు, అవే చేస్తున్నాం సార్.
అది చేస్తే ఎక్కడెక్కడ విలేజ్ దగ్గర ఉన్న ట్రాన్స్ఫార్మర్ అన్నిటికీ అది బిగించారు.
ఇక రేపు రేపు వర్షాకాలం వచ్చినా కూడా ప్రాబ్లం లేకుండా అయితే
ఏదో ఎక్కడ ఎక్కడ
నేను చేయిస్తాను సార్.
గుల్లగూడెం
గుల్లగూడెం చెప్పండి సార్ పేరు.
మీ పేరు?
అంజనీ
దూసర్ ఆంజనేయులు, మాజీ మాజీ సర్పంచ్.
లోకేష్ ఎన్ని ఒకటే పోలు సరిపోతుందా
సార్. నిన్న కూడా మనం ట్వంటీ ఫైవ్ పోల్స్
రెండు పోలు కావాలి.
సార్?
ఇరిగినాయి, అన్ని రీప్లేస్ చేశాం సార్.
ఎయిటీ లైన్ అది మళ్ళీ సబ్స్టేషన్ నుంచి వచ్చేది.
ఎక్కువ కొలన్పాకలో చాలా పోయినాయి సార్, మందపూర్లో కూడా పోతే వెంటనే విత్ ఇన్ వన్ డేలో కంప్లీట్ చేసినాం సార్ అన్ని అన్ని వర్క్
అదే లెవెన్ కే మెయిన్ లైన్ సార్, లెవెన్ కే పడుతుంది సార్. రెండు పోలు రాసుకోండి సార్.
ఇవి కూడా చేస్తాం సార్.
ఇక ఇంటి ముందు పోల్స్ కూడా కొంచెం.
ఓకే రాను రాను సార్, సార్ చేస్తాం చేస్తాం సార్.
నువ్వేం చేస్తావు? ఆలేరుకు మంచి పేరు గారు, మంచి పేరు తీసుకురా.
సార్ తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఉంటే పెద్ద పెద్ద వర్క్స్ ఉంటే ఎస్టిమేట్ చేసి నాకు ఇవ్వు.
ఓకే సార్.
నా నిధులు నుంచి లేదా స్పెషల్ నిధుల నుంచి పెడదాం.
ఓకే సార్, చేస్తాం సార్.
ఎందుకంటే మీరు కూడా ఫండ్స్కి ఇబ్బంది పడకూడదు. మన ఫండ్స్ వచ్చిన ఏ దాంట్లో కన్నా పెట్టిద్దాం. కానీ ఈ
రమేష్ అన్న.